Hello guys, welcome back to our YouTube channel Sai square. So friends, ఈరోజు వచ్చేసి చాలా వెరైటీ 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 ఫుడ్ చూపించబోతున్నాము. అదేంటంటే మనకు డైలీ స్నాక్స్ ఐటమ్స్, స్నాక్స్ కోసం తహతహలాడిపోయే స్నాక్స్ అన్నమాట. సో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా చేశారు. కార్న్ఫ్లెక్స్ యూస్ చేస్తూ, కార్న్ఫ్లెక్స్ హెల్త్కి చాలా చాలా మంచిది. సో చాలా ప్రోటీన్ ఫుడ్ అన్నమాట ఇది, గుడ్ ఫర్ హెల్త్. సో చూ చూసి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఈవెన్ మురుకులు కూడా చేసింది, బూందీ మురుకులు అండ్ కార్న్ఫ్లెక్స్ యూస్ చేస్తూ అటుకులతో స్నాక్స్ చేశారు మమ్మీ. సో చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ మీరు కూడా ట్రై చేయండి. హెల్దీ స్నాక్స్ మనం ఇంట్లో తినే స్నాక్స్ ఫ్రెండ్స్. చూసి వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? డైలీ మనం రెగ్యులర్గా తినే ఫుడ్డే కదా ఫ్రెండ్స్. సో చూసి ఎంజాయ్ చేయండి అండ్ ఎట్ the end వరకు వీడియో చూసేయండి ఫ్రెండ్స్. Bye friends.
చాలా ఎక్కువ వద్దు. ఉప్పు వేసుకుందాం. సాల్ట్ సాల్ట్ కూడా కొంచెం వేసుకుందాం. ఇంకో చూడండి, చాలు, ఇంకేం వేయద్దు. ఇవి సన్న సేమియాలు కదండి, ఏమి వేసినా కానీ అందులో నుంచి రావు అన్నట్టు. కొంచెము వేడి నూనె, ఆయిల్ వేడి చేసుకొని కొంచెం వేసుకుందాం ఇందులో. చూడండి, ఇప్పుడు గ్యాస్ ముట్టించుకొని ఇందులో కొంచెం నెయ్యి ఉంది, ఆ నెయ్యిలోనే కొంచెం ఆయిల్ వేసుకుందాం. వేడి అయినా వేడి కానివ్వండి. ఇప్పుడు ఆయిల్ వేడి అయ్యిందండి. ఇంకో దీంట్లో పోసేసుకుందాం ఆయిల్. పోసుకొని అంతా మంచిగా కలుపుకుందాం. ఇది ఇలా ఏం వేసుకోవద్దండి, కొంచెం కారం ఉప్పే వేసుకోవాలి, సాల్ట్ ఇంకేం వేసుకోవద్దు. కొంచెం ఆయిల్ వేసిన నేను, బియ్యం పిండి శనగపిండి అంతే. ఇప్పుడు వాటర్ వేసుకొని కలుపుకుందాం కొన్ని. ఇవి బాగా కలుపుకుందాం. ఇది ఇట్లా అంతా కలుపుకున్నాక ఇంకో చూడండి, ఇట్లా పట్టుకుంటే ఇంకో ఇట్లా రావాలి. ఇట్లా వస్తే మంచిగా వస్తాయి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం, కొన్ని కొన్ని వేసి కలుపుకుందాం.
ఇంకా కొంచెం వాటర్ పడతాయి. కూల్ వాటర్ అవసరం లేదు, అది వేడి వాటర్ అవసరం లేదండి, కూలే పోసుకోవాలి, శనగపిండి కదా అందుకు. మురుకులకైతే వేడి నీళ్ళు వేడి నీళ్ళు పోసుకోవాలి. చూసారా, ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా ఉండాలి స్మూత్గా. ఇంకా చూడండి, వస్తే ఇలా ఉండాలి చాలు. మరీ పలసగా కూడా కలుపుకోవద్దు, ఇట్లనే పీ ఇట్లనే పీసుకొని పక్కకు పెట్టుకోవాలి కలుపుకొని. ఇప్పుడు బూందీ కలుపుకుందాం, ఇది పక్కకు పెట్టేద్దాం. చూడండి, ఇప్పుడు బూందీ కలుపుకుందాం. ఇంకో రెండు కప్ రెండు స్పూన్ల బియ్యం పిండి వేసుకుందాం. ఎక్కువ వేసుకోవద్దు, బూందీ కదా అందుకు కొంచెం. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందామండి, లైట్గా, ఎక్కువ వద్దు, లైట్గా వేద్దాం, ఎక్కువ వద్దు. ఇంకో చూడండి, పావు స్పూనే కారం. సాల్ట్ కూడా అంతే, ఇంకో సాల్ట్ కూడా కొంచెం చాలు. అంతా కలిపేసి కొన్ని కొన్ని నీళ్ళు వేసి కలుపుకుందాం. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకొని మనం కలుపుకుందాం మంచిగా. చూడండి, అయితే ఇట్లా కలుపుకోవాలి. మనకి ఎంత వాటర్ కావాలో దీనికి సరిపోయినంత వాటర్ వేసుకుందాం. చూడండి, ఇంతే ఇట్లనే కలుపుకోవాలి బాగా. దీంతో చేయితోనైనా కలుపుకోవచ్చు, ఇట్లా ఉండలు లేకుండా మొత్తం చూడండి ఇట్లా బాగా గట్టిగా కలిపేస్తే మనకే మంచిగా వస్తాయి. చూడండి, ఇంకా ఇట్లా ఉండాలి పిండి. చూసారా, ఇట్లా ఉండాలి. ఇప్పుడు రెడీ చేసుకుందాం మనం. ఇప్పుడు చూడండి, పొయ్యి ముట్టించుకొని గ్యాస్ మనం బాండి పెట్టుకుందాము. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. హాఫ్ కేజీ అయితే మస్తు అవుతుంది. చూడండి, ఇంకా ఇప్పుడు సన్న మురుకులు వేసుకుందాం. ఆయిల్ వేడి కానివ్వండి. చూడండి, ఇదే వేసుకునేది. ఇంకా చూడండి, ఇది ఇది దీంట్లో పిండి పెట్టుకోవాలి. చూడండి, ఇవే సన్న మురుకులు అంటే ఇవే అండి. దీంతోనే వేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ రుద్దుకుందాం. ఇదంతా ఆయిల్ రుద్దుకొని వేసుకుంటే తొందరగా మంచిగా జారిపోతుంది.
వేసుకుందామండి. చూడండి, ఇప్పుడు ఇందులోకి పెట్టుకుందాము. కొంచెం నీళ్ళ తడి చేసుకొని చేతికి ఇట్లా తీసుకోవాలి. తీసుకొని ఇంకా ఇట్లా సన్నగా చేసుకొని ఇంకా పెట్టేసుకోవాలి మురుకుల పావుల. చూడండి, ఇంకా ఇప్పుడు చూడండి నూనె కూడా కాగిపోయింది. వేసేసుకుందాం. ఇట్లా తిప్పుతూనే ఉండాలి, తిప్పుతుంటే అవే పడిపోతాయి. ఇంతే కొంచెం బాగా కాలినాక తిప్పుదాం. పెద్ద మంట పెట్టి చేసుకోవాలి, చిన్న మంట ఏం పెట్టద్దు. చూడండి, ఇంకా ఇట్లా తిప్పేసేయాలి. సాయి ప్రియకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. లైక్ మాత్రం తప్పకుండా చేయండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా స్నాక్స్ ఎట్లుందో కామెంట్ బాక్స్లో పెట్టండి ప్లీజ్ అండి. ఇంకింతే కాలిపోయినాయి, తొందర అయిపోతాయి. సన్నం ఇచ్చారు కదా, ఇంకా సన్నవి కూడా వేసుకోవచ్చు, కాకపోతే నా దగ్గర అవి లేవు, అందుకే వేస్తున్నా. ఇంతే అండి, ఇవన్నీ వేసేసుకుందాం. చూడండి, అన్నీ ఇవైతే అయిపోయినాయి. లాస్ట్ ఇది చూడండి, ఇంకా అన్నీ ఇట్లా చేసేయాలి, ముక్కలు ముక్కలు చేసేయాలి. దగ్గరికి చేస్తేనే బాగుంటాయి. మా ఇంటికి ఎదురుగా ఉంటుందండి, ఆమె అడిగింది, విజయ అని ఆ అమ్మాయి అడిగింది, ఆంటీ అట్లా చెయ్యి ఆంటీ స్నాక్స్ అని. అయినా మా పిల్లలకు కూడా చాలా ఇష్టము, ఇంకా అందుకనే చేస్తున్నా నేను. మా పిల్లలకు అందరికీ ఇష్టమే, ఇంకా నా మనవరాలకు కూడా చాలా ఇష్టం, అందుకని చేస్తున్నా. అయిపోయింది. విజయ, నీ గురించే చెప్తున్నా, నువ్వే కదా అడిగినావు.
అవునా? ఆహా,
అవుతున్నాయి అదే అగో అది అయింది.
చేస్తున్నావా?
ఇప్పుడు బూందీ చేస్తాం,
అవి ఇప్పుడు మా పిల్లగాడు చూసిండు అనుకో, మీ ఇంట్లోకి పోతాం, లైన్ కడతాడు మంచిగా.
తినేస్తాడు. వీళ్ళ అబ్బాయి అయితే స్నాక్స్ అయితే బాగా తింటాడండి, ఇవి అయితే తక్కువ. ఇప్పుడు మనం బూందీ చేసుకుందాం. చూడండి, ఒక గంట తీసుకొని పోసుకోవాలి.
నా కాడ బూందీ చేసేది లేదండి, గరిట అది ఉంటే బాగుంటుంది, మంచిగా వస్తాయి ఇంకా బూందీ. చూడండి ఇట్లా వేసేసుకోవాలి. చూడండి ఇంకా అయిపోయినాయి. ఇట్లనే కాలాలి. ఇట్లా కాల్చుకోవాలి మనము కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు. రెమ్మటే తీయద్దు. చూడండి ఇందులోనే వేసేసుకుందాం, మళ్ళీ ఒకసారి వేసుకుందాం. చూడండి ఇప్పుడు ఈ గంటతో కూడా వేసుకుందాం మనము, దీంతో కూడా వస్తుంది. చూడండి గంటె లేక బాగా గంటె ఉంటే ఇంకా మంచిగా వస్తుంది. అంతే అంతా ఇట్లా పోసేసుకుందాం మనం. ఇప్పుడు బూందీ అయిపోయింది కదండి, ఇంకో పాప్కార్న్ వేయించుకుందాము, ఇవి ఫ్రై చేసుకుందాం. చూడండి అన్నీ ఇట్లానే వేయించుకుందాము, ఫ్రై చేసుకుందాం మొత్తం. చిన్న మంట పెట్టి వేయించాలండి ఇవి, ఎందుకంటే పెద్ద మంట పెడితే ఊరికనే మాడిపోతాయి, ఫ్రై కావు. ఇంతే అన్నిట్లోనే ఫ్రై చేసుకుందాం లాస్ట్ వరకు. ఇప్పుడు అటుకులు అటుకులు వేసుకుందాం. చూడండి ఇలా ఫ్రై చేసుకోవాలి. అయిపోయింది. కొంచెం సేపు పని అండి, అంతే, ఏమంతా కాదు పని. ఈ ఫ్రై అయ్యేదే పని ఉంటుంది మనకు. అయిపోయినాయండి అటుకులు కూడా. ఇప్పుడు పల్లీలు వేయించుకుందాం మనం. చూడండి అయిపోయింది. ఆయిల్ నల్లగా అయిపోయింది కదండి, అందుకే తీసేసిన. మళ్ళీ వేరే ఆయిల్ వేడి పెట్టిన, ఇంకో బాండి పెట్టి ఇంకో పల్లీలు వేయించుకుందాము. ఇప్పుడు పల్లీలు ఎక్కువ కూడా వేసుకోవచ్చు అండి, మా ఇంట్లో ఎవ్వరు తినరు, తీసి పక్కకు పెట్టేస్తారు. అందుకని నేను తక్కువ వేస్తున్నా. అందరు తీసి పక్కకు వేస్తుంటారు, అందుకని. లేకుంటే పల్లీలు చాలా వేసుకుంటే బాగుంటాయి. ఓ పావు కిలో పల్లీలు వేసుకోవాలి. ఇంకా ఇట్లా ఫ్రై అయినాక తీసుకుందాము గిన్నెలోకి తీసుకున్నామండి. గిన్నెలో కాజు అవి కూడా వేసుకోవచ్చు. చూడండి పచ్చిమిర్చి వేస్తుంది దీంట్లో ఇందులో, ఎందుకంటే పచ్చిమిర్చి ఆడాడ సో తింటుంటే బాగుంటుంది. అందుకని ఎండుమిర్చి లేవండి, లేకుంటే ఎండుమిర్చి వేసేదాన్ని. వేసుకుంటే అక్కడక్కడ నవ్వుతుంటే బాగుంటుంది కారం కారం మంచిగా. అయినా నేను ఇప్పుడు కొంచెం ఎల్లిపాయ కారము, ఎల్లిపాయలు కారం పొడి వేసి కలుపుతా. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం ఇందులో. ఇది తీసేసి ఇందులోనే కరివేపాకు వేస్తా చూడండి. కాజు కూడా వేసుకోవచ్చు అండి, బాగుంటుంది జీడిపప్పు. ఇప్పుడు మంచి ఫ్రై అయినాయి కదా, ఇవి కూడా తీసేసుకుందాం ఒక గిన్నెలోకి. బంద్ చేసుకుందాం. ఇంకా అయిపోయింది. ఎల్లిపాయ కారం నూరుకొని ఇట్లా కలుపుకుందాం. ఇంకా అయిపోయినట్టే.
ఇప్పుడు చూడండి, ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులో వేసుకున్నాము మొత్తం. అలా కలపడానికి రాదు కదండి. ఇంకో ఎల్లిపాయలు, ఇందాక ఎల్లిపాయ కారం అన్నా కదా, ఇంకో ఎల్లిపాయ కారం. ఇట్లా ఎల్లిపాయలు ఇట్లా కనిపించాలండి, బాగుంటాయి ఇలా కనిపిస్తే. ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా పల్లీలు, ఇదేంటి కరివేపాకు, ఇంకో ఎండు పచ్చిమిర్చి ఇవన్నీ వేసేస్తాం. వేసుకొస్తా వేసుకొని ఇంకా ఇట్లా మిక్సీ చేసేస్తాం. బాగుంటాయండి. సాయంత్రం ఇంత సాయంత్రం పూట మంచిగా కొంచెం తినేసి చాయ్ తాగితే సరిపోతుంది. పిల్లలకు కూడా ఇష్టమైనది ఇది, మంచిగా తింటారు. చేసి పెట్టండి. రెడీ అయిపోయిందండి. ఇంక అంతే. ఉల్లిపాయ కారంలో కొంచెం లైట్గా ఉప్పు వేసిన, ఉల్లిపాయ కారం, ఉల్లిపాయలు కారం పొడి అంతే. తింటే అది అయిపోయింది, రెడీ. చూడండి, నచ్చితే కామెంట్ బాక్స్లో పెట్టండి. స్నాక్స్ రెడీ అండి. స్నాక్స్ రెడీ అయింది చూడండి, బాగుందా? బాగుంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. బాయ్ అండి, బాయ్.